రుద్రూర్ మండల కేంద్రంలోని రేషన్ డీలర్ షాప్ నెంబర్ మూడు నందు పాడైన బియ్యాన్ని పంపిణీ చేస్తున్న డీలర్ ఇదేమని అడిగితే తను ఇచ్చే సమాధానం ప్రభుత్వం ఇచ్చిందే మేము పంచుతున్నాం, మాకు సంబంధం లేదు అనే విధంగా మాట్లాడుతున్నారు. ఆర్డీఓ ఒకసారి రేషన్ షాపులని ఇన్స్పెక్షన్ చేయవలసిందిగా నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారు.
పసుపు కలిపి తెచ్చినట్టే ఉంది. అందుకోసం కింద వేయకంటే
ఎట్లున్నాయన్న బియ్యం?
పచ్చయి పచ్చయి పచ్చయి
ఇవి
అరే లగ్గాలల్లా
తలవాల కలిపిర్రా? మనుషులు తింటారు ఇవి. గోదలకి వేస్తారా?
దగ్గర పెట్టు, దగ్గర పెట్టరా.
ఆ, కాదు, మనుషులు తినేటేనా ఈ దగ్గర?
గోదలు గోదలు
గోదలు తినేటేనా? ఇంకా అది కావాలంటే ఆ, అన్న
తను
అన్న మరి అది ఏంది ఇది? ఇది తినాలి, మందైతే తినరు.
ఇదేంటి?
కాదు, ఇది అది మరీ ఘోరం అది.
ఎట్లా కాల్ చేస్తాయి చూడతాం కింద రా.
చూడు కదా ఎట్లా ఉన్నాయి. ఇగో, ఈయన చేతిలో చూడు ఇగో.
ఇవి కూడా సన్నం బియ్యం ఉన్నాయి ఇగో.
అదేనే
అదే ఎందుకు అట్లా మిక్స్ ఎందుకు?
సార్ సన్నం ఉంటే పచ్చగా
నేను చెప్పను ఈ కథ తింది.
చెప్పండి కదా.
ఇప్పుడు మీరు బియ్యం తీసుకుపోతుర్రా? బియ్యం తీసుకుపోతురా లేదు?
అవు.
ఇప్పుడు కొనటోళ్ళకి అమ్ముతున్నారా? అమ్ముతున్నారా లేదా? ఇళ్ళ పిల్లలే పిల్లలు ఉంటారు సార్, కలిపి అమ్మేస్తారు.
ఇది మేము అమ్మం కదన్న.
నువ్వు కాదే బాబు.
చెప్పు
ఇప్పుడు వేరే వాళ్ళు ఎక్కడైనా అమ్మిటచ్చు.
మరి అవి మీకు వస్తున్నాయి వస్తాయి ఇంకేం.
అంతే. మరి ఇంకేం వస్తున్నాయి మరి నీకు? ఏం- ఏం వస్తున్నాయి చెప్పు?
పండించినా
ఏం వస్తున్నాయి?
మీరు సన్నం ఏడిపోతున్నాయి, మీ పంపించిన
రొటేషన్ అవుతున్నాయి. మనం పంపించిన అన్ని అమ్ముకొని తింటున్నారు.
చెప్పు, ఇప్పుడు చెప్పు, నువ్వు మాటలేమి చెప్పు.
నేను చెప్తా బాబు, నేను చెప్తా.
చెప్పే ఇప్పుడు చెప్పు. మీరు అమ్మి- మీరు అమ్మినవి మీరు రిటర్న్ చేసినా మేము అమ్ముతున్నాం చెప్పు.
మనం పండించినవి మాత్రం రావు.
అదే మాట చెప్పే. అదేనే అదే మాట చెప్పమంటున్నా కదా.
ఏం చెప్ చెప్పు.
మనం పండించే మనకి ఏడొస్తాయి?
మనం పండించినది కాదు ఇవి.
మనం పండించే మనకే. నేను నా పండించి నా ఖర్చు నేను పండించి రేషన్ చేస్తున్నా మరి.
ఇది రాయపూర్ గ్రా సొసైటీ రేషన్ బియ్యం ఇవి. రాయకూరి అందరు చూసి కొంచెం వీడియో ఫార్వర్డ్ చేయండి.